Hi, welcome to Telugu logili. నేను మీ సరోజ. చాలామంది నా ఛానల్ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ నేను మా మా నాన్న, మా తమ్ముడు, మరదలు, బాబు నా ఫోటో పెట్టాను. ఏంటంటే ఈ అబ్బాయికి చిన్న బాబు మా మేనల్లుడు, వీడికి అన్నప్రాసన జరుగుతుందనమాట. ఈ వీడియోలో చూపించినట్టుగా దేవుడు పుస్తకాలు, దేవుడి బొమ్మలు అండ్ బంగారం, వెండి, దేవుడి విగ్రహాలు అండ్ పసుపు, కుంకుమ, పళ్ళు, పువ్వులు, పరవన్నం, ఇంకా కత్తెరలు లాంటివి అన్ని రకాల ఐటమ్స్ పెట్టి ఏర్పాట్లు చేశాను.
బాలార్కోటి ప్రతిభావతి నేత్రం భజే స్థితింతాం.
అంటే అన్నప్రాసన పూజ కార్యక్రమం అన్నమాట ఇది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్య త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
నాన్నగారు పూజ చేయిస్తున్నారు అండ్ అమ్మ బాబుని ఎత్తుకుని ఆడిస్తుంది.
మహాలక్ష్మీ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓయ్ నాని, హాయ్.
అండ్ ఇప్పుడు వీడికి ఏవి ముట్టుకుంటాడో చూడాలన్నమాట. ఫస్ట్ టైం వదలగానే ఫస్ట్ ఏడుస్తూ వచ్చాడు పాపం, జారిపోతుంది దుప్పటి. బంగారం పట్టుకున్నాడండి ఫస్ట్, గోల్డ్. సో ఆ గోల్డ్ ప్లేట్ తీసి మళ్ళీ సర్దుతుంది మా అమ్మ. ఓకే, సెకండ్ టైం వదిలాను. సెకండ్ టైం ఏమో వాడికి ఏంటో ఇంతమందిని చూసారు, చిరాకేసింది. ఇంకా చెప్పాలంటే జనాలు ఎవరు లేరు. వాళ్ళ అమ్మని చూసుకుంటూ పాపం దేవుళ్ళు తోసుకుంటూ వెళ్ళిపోయాడండి. సెకండ్ టైం దేవుళ్ళు తాకినట్టు లెక్క. అండ్ థర్డ్ టైం మళ్ళీ విడిచాను. ఓకే, ఇప్పుడు ఏం పట్టుకుంటాడంటే చూస్తూ ఉండండి. జస్ట్ ఫుడ్ పట్టుకుంటాడని అనుకుంటారు మీరు అందరూ, లేదు, పసుపు, కుంకుమ, పరవన్నం, పుస్తకాలు మూడు కలిపి పట్టుకున్నాడు. మూడింటి మీద ఒకేసారి చేయి వేశాడు. సో అలా మొత్తం బంగారం, పసుపు, కుంకుమ అండ్ పరవన్నం, పుస్తకం, దేవుళ్ళు, ఇలా ఒక ఐదు రకాలు పట్టుకున్నాడు. సో దాన్ని బట్టి పర్వాలేదు. అండ్ ఇప్పుడు పరమాన్నం తినిపిస్తున్నారు. ఫస్ట్ తొలుత అన్నప్రాసన పరమాన్నమే కదా. అందరూ మా అమ్మ, నాన్న, మా తమ్ముడు, మా మరదలు అయిపోయారు. మా మరదలు వాళ్ళ నాన్నమ్మ తినిపిస్తున్నారు, మా అమ్మ తినిపిస్తుంది, ఇప్పుడు వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ చాలామందిని పిలిచి చేసుకుంటాము, కానీ మాకు బాబుకి కొంచెం ఫీవర్గా ఉండడం వల్ల, మా మేనల్లుడికి ఫీవర్గా ఉండడం వల్ల మేము రిలేటివ్స్ని ఎవరిని పిలవలేకపోయాము. సో ఇలా ఈ వీడియో ద్వారా అయినా ఫంక్షన్ చూస్తారు, అకేషన్ చూసి విషెస్ చెప్తారని అనుకుంటున్నాను, బాబుకి బ్లెస్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఎక్కువ మేము అందుకే పిలవలేదు, బాబుకి హెల్త్ బాగాలేదని ఎవరిని పిలవడం కుదరలేదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ నా సబ్స్క్రైబర్స్ అందరూ ప్లీజ్ బాబుని దీవించండి.
ఈ అకేషన్ అందుకే నేను వీడియో ఇందులో పోస్ట్ చేస్తున్నాను. ఆ రోజు మా మరదలు వాళ్ళ నానమ్మ, అమ్మ, వాళ్ళ మేనత్త, వాళ్ళ ముగ్గురు అండ్ మా తరపున నేను తప్ప ఇంకెవరం రాలేదు. అంటే I mean మేము పిలవడానికి కుదరలేదు బాబుకు బాగోపోవడం వల్ల. సో మీరు అందరూ బ్లెస్ చేయండి. వీళ్ళు రుద్రాభిషేకం చేసుకున్నారు. సో అలా మొత్తానికి కార్యక్రమం మేము సింపుల్గా చేసుకున్నాము హెల్త్ ఇష్యూ వల్ల.
జై బజరంగ్ బలి. అంజిబాబు, Anjibabu, ఇదిగో Anjibabu నాన్న గిఫ్ట్ ఇచ్చాడు.
So please bless him. And మా తమ్ముడు తనకి ఆంజనేయుడు బిళ్ళ గిఫ్ట్ చేశాడు, వాళ్ళ ఫాదర్ అనమాట.
నానమ్మ గిఫ్ట్ మొలతాడు, నానమ్మ తాత గిఫ్ట్ మొలతాడు.
అండ్ మా నాన్నగారు మొలతాడు తీసుకున్నారు, వెండి మొలతాడు కొన్నారు. సో అలా మేమిద్దరం, మా ఇద్దరిని కూడా బ్లెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.